హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మన మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఎనీ అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా లైక్ చేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మనం అప్డేట్లో చూద్దాం. మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లపై మన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక ప్రకటన చేశారండి. సో బుధవారం మనకు వేములవాడలో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన అయితే మాట్లాడారు. సో అక్కడ ఏం చెప్పారంటే, మనకు రాబోయే 4 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలతో పేదలకు 20 లక్షల ఇళ్లనైతే నిర్మించబోతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అయితే తెలియజేశారండి. అంతేకాకుండా మనకు ఇక్కడ మనం చూసుకుంటే రీసెంట్గా మనకు మిడ్ మానేరు నిర్వాసితులకు రూపాయలు వచ్చేసి 236 కోట్లతో 4696 ఇందిరమ్మ ఇళ్ళనైతే మంజూరు చేశామని చెప్పేసి కూడా ఈ సభలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో కాకపోతే మనకు వచ్చిన కామెంట్స్ ప్రకారం చూసుకున్నా, అలాగే మనకు Telangana లో ఉన్న ప్రజలకు సంబంధించి చూసుకున్నా కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారండి. సో తప్పకుండా ఇన్ఫర్మేషన్ మన మంత్రి గారు కూడా చేరాలని కోరుకుంటున్నాను. సో ఏంటంటే, సో దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు. అలాగే చాలామందికి ఉన్న క్వశ్చన్స్ ఇదే. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలామంది double bedroom ఇళ్లకు సంబంధించి వెయిట్ చేసి అర్హులై ఉండి కూడా రాని వాళ్ళు అయితే ఉన్నారు. ఈసారి కూడా చాలామంది అప్లికేషన్స్ అప్లై చేసి కూడా సో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, అలాగే రెంటెడ్ హౌస్లో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఇదే అడుగుతున్నారు, ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు, తప్పకుండా అందరికీ వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ప్రయత్నిస్తారు. అలాగే మన మంత్రి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో తప్పకుండా వాళ్ళు కూడా అందజేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో చూడాలండి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారు అనేది. సో దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా నేను మీకు అప్డేట్ చేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.